నా pattu sarees అండి. నేను ఓన్గా బ్లౌజ్ వర్క్ చేసుకున్నానండి, సొంతంగా చేసేసుకున్నాను నా హ్యాండ్స్తోనే. ఓన్లీ 100 రూపీస్ కాస్ట్తోనే చేసుకున్నానండి. వచ్చేసి గ్రీన్ కలర్, ఇది వచ్చేసి మొత్తం పింక్ కలర్ అండి, మీనా వర్క్ శారీ అండి. ఇది వచ్చేసి 599 పడింది నాకు. బార్డర్ వచ్చేసి చూడండి గ్రీన్ కలర్ వచ్చేసింది, పింక్ కలర్ శారీ అండి. ఇట్లా వెల్వెట్ చేస్తూ ఇచ్చేసారు, పికాక్ బుటాస్తో మీనాకారి వర్క్ ఇచ్చేసారండి మొత్తం. ఈ శారీ వచ్చేసి పైన బార్డర్ అండి, కింద వచ్చేసి లెంత్ బార్డర్ ఇచ్చేసారు గ్రీన్ కాంబినేషన్ తోటి. బ్లౌజ్ చూసేద్దామండి. ఇప్పుడు వచ్చేసి నేను డిజైన్ చేసుకున్నానండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా జరీ అండ్ మగ్గం వర్క్ లాగా నేను డిజైన్ చేసుకున్నాను. ఓన్లీ 160 రూపీస్ పడిందండి నాకు బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి. ఇట్లా డిజైన్ చేసుకుని స్టిచ్ చేయించుకున్నానండి. ఈ శారీకి వచ్చేసి ఇట్లా బ్లౌజ్. నెక్స్ట్ శారీకి వెళ్దామండి. ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం టిష్యూ బుటా హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. కింద వచ్చేసి బ్లూ కలర్ బార్డర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ డిజైన్ ఇలా స్టిచ్ చేయించుకున్నానండి. నేనే బయట ఈ క్లాత్ వేయించుకొని ఇవన్నీ నేను బటన్స్ నేను కుట్టేసుకున్నానండి. ఇది వచ్చేసి పోట్లీ బటన్స్ లానే రెడీమేడ్ బటన్స్ అండి. లేజ్ వేసుకొని ఇట్లా బటన్ డిజైన్ చేసేసాను. చూడండి హైలైటింగ్గా ఉందండి. సింపుల్ కాస్ట్లో అయిపోయిందండి. ఇది వచ్చేసి ఈ శారీకి ఈ బ్లౌజ్. థర్డ్ వన్ వచ్చేసి చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి బిస్కెట్ కలర్ మీద అండి, లైట్ ఆఫ్ వైట్ మీద వచ్చేసి రాణి కలర్ బార్డర్ ఈ హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. దీనికి వచ్చేసి టజిల్స్ కూడా ఉన్నాయండి, చాలా బ్యూటిఫుల్గా టజిల్స్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి పైన బార్డర్ పార్ట్ అండి, ఇది వచ్చేసి కింద బార్డర్ అండి. మీనాకారి వర్క్తో హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. జరీ వీవింగ్ చూడండి చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారండి. ఇది వచ్చేసి emerald green and pink colour కాంబినేషన్లో ఇచ్చేసారు. బార్డర్ అయితే పై బార్డర్ వచ్చేసి సూపర్ లుకింగ్గా ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు చూసేద్దాం. మీనాకారి పళ్ళు ఇచ్చేసారండి. పళ్ళు పాటు ఇది వచ్చేసింది. పళ్ళు పాటు వచ్చేసి సూపర్ లుకింగ్గా ఉంటుందండి. బ్రైడ్కైనా ఎవరికైనా బాగుంటుంది. దీన్ని వచ్చేసి మేము మగ్గం వర్క్ చేయించేసామండి. థర్డ్ వన్ వచ్చేసి ఇదండి, నేను మగ్గం వర్క్ చేయించాను. ఫుల్ అండ్ ఫుల్గా మగ్గం వర్క్ ఇచ్చేసారండి. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ వచ్చేసింది మనకి. బ్లౌజ్ చూడండి పింక్ కలర్ వచ్చేసిందండి. పింక్ కలర్స్కి ఇట్లా మగ్గం వర్క్ శారీ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. స్మాల్ మ్యాంగో బుటీస్ ఇచ్చేసారండి. స్టోన్స్ వచ్చేసి వైట్ కలర్ని వెల్వెట్ చేస్తూ ఇచ్చేసారు. ఫుల్ అండ్ ఫుల్గా ఇచ్చేసారండి. హ్యాండ్ వచ్చేసి ఓన్లీ 1000 రూపీస్లో ఈ వర్క్ అయిపోయిందండి. ఈ శారీ మీదకి ఇలా బ్లౌజ్. ఫోర్త్ వన్ వచ్చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోందండి. Thank you watch this videos.